పోచమ్మ బోనాల జాతర karimnagar లో కూరగాయల మార్కెట్ నుండి పోచమ్మ బోనాల పండుగ ఘనంగా జరిగింది. మార్కెట్ కార్మికులు, మహిళలు మార్కెట్ నుండి ఆడంబరంగా బోనాలు ఊరేగింపుతో karimnagar పోచమ్మ గుడి వరకు వెళ్లి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
పోచమ్మకు చేసుకుంటున్నాం, బోనాలు చేసుకుంటున్నాం. సా మళ్ళీ ఆషాఢమని పోచమ్మ చేసుకుంటున్నాం గ్రూపు తరపున, మాది మహిళా గ్రూపు తరపున. ఇదా fruits market, Annapurna complex fruits market చేసుకుంటున్నాం. ఎన్ని అమ్ముతున్నాము, ఏదో ఇప్పుడు సంబరంగా చేసుకుంటామని చేసుకుంటున్నాం. ఇదే మా అడ్డ నిలబడాలని దేవునికి మొక్కుకుంటున్నాం. మాకు ఈ అడ్డలు మా మాకు కావాలి.
నలభై ఏళ్ళ సంది మేము ఈడ అమ్ముకుంటున్నాం. చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చి ఫ్రూట్స్ అమ్ముకునే బతుకుతున్నాం. మాకు ఈ మార్కెట్ కావాలని మేము దేవుణ్ణి నమ్ముకొని దేవుని సంబరంగా చేసుకుంటున్నాం. మా మార్కెట్ మాకు ఉండాలి, మేము బతకాలి, ఎప్పటికీ బతికినాం కదా ఇప్పుడు కూడా బతకాలని చేసుకుంటున్నాం సార్.
దేవుని
దేవుని చేసుకుంటున్నాం.
దేవుని పోచమ్మ చేసుకుంటాం, పోచమ్మ బోనం, పెద్ద పోచమ్మ కాదు,
పోచమ్మ బోనాలు పోచమ్మ దగ్గర తల్లి దగ్గర దాకా పోతాం ఇట్లనే.
ఈ కోతిరాంపురం.
కోతిరాంపురం.